Welcome to అంకం న్యూస్. సికింద్రాబాద్లోని వారసిగూడ చౌరస్తాలో 26వ తాజ్ హిరానీ నవాబ్ టీ హోటల్ను బిగ్ బాస్ సినీ హీరో గౌతమ్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. సందర్భంగా హోటల్ యజమాని నవాబ్ మాట్లాడుతూ, మా 26వ హిరానీ హోటల్ను ప్రారంభించడానికి పిలవగానే వచ్చిన సినీ స్టార్ గౌతమ్కి రుణపడి ఉంటామన్నారు. పద్మశాలి సంఘం అధ్యక్షులు బొమ్మ నరేందర్, గోలి జనార్దన్, కడియాల బలరాం, రమేష్, కరాటే రాజులు పాల్గొన్నారు.
Hi everyone. Firstly, congratulations.
First of all hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you, thank you so much అండి. ఒరే, నువ్వు అరవకరా, పెద్ద పెద్దగా భయం వేస్తుంది ఇక్కడ ఉండు. First of all, thank you so much అండి ఉదయ్ గారికి, రమేష్ గారికి. Sir, thank you, thank you so much. ఇది మా యొక్క ఇరానీ నవాబ్స్ 27th branch వారాసిగూడలో open అవడం మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ బ్రాంచ్ కి మా గౌతమ్ రావడం నాకు ఇంకా హ్యాపీగా ఉంది. Thank you so much రా. జస్ట్ 3 డేస్ బ్యాక్ ఫోన్ చేసి, అరే ఇలా నాకు వారాసిగూడ ఒక ఓపెనింగ్ ఉంది, నువ్వు రావాలరా అంటే టైము డేటు చెప్పు అన్నాడు. చెప్పేశాను అంతే, ఇంకేం ఆలోచించకుండా ఓకే డన్ ఫిక్స్ అన్నాం, వచ్చేసాడు. Thank you so much రా పిలవగానే వచ్చినందుకు. అండ్ మనం ఎప్పుడు పిలిచినా కానీ హ్యాపీగా మన ఈవెంట్స్ ఏమున్నా కానీ, మన షోలు ఏమున్నా కానీ కాదనకుండా వచ్చేవాడు నిజమైన ఫ్రెండ్. అలాంటి ఫ్రెండ్ ఒకడు మా గౌతమ్ గాడు.